రాయలచెరువు శ్రీశక్తి పీఠాన్ని సందర్శించిన గగన్ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు. తిరుపతి రూరల్ తాటితోపు వద్ద ఉన్న గగన్ పాఠశాల యాజమాన్యం దేవాలయ సందర్శన అనే కార్యక్రమంలో భాగంగా ఆరవ తరగతి నుండి తొమ్మిదవ తరగతి వరకు చదువుతున్న విద్యార్థిని విద్యార్థులను మరియు అధ్యాపకులను తీసుకొని రాయల చెరువులో స్వయంభూగా వెలసిన శ్రీశక్తి పీఠాన్ని సందర్శించారు. పీఠం మేనేజర్ ప్రసాద్ విద్యార్థిని విద్యార్థులకు పీఠం దేవతల విశిష్టతను తెలియజేశారు. అనంతరం మంత్ర మహేశ్వరి శ్రీశక్తి పీఠాధీశ్వరి శ్రీ రమ్యానంద భారతి స్వామిని వారు విద్యార్థిని విద్యార్థులకు హిందూ ధర్మంలో దేవాలయ సందర్శన చేయడం వలన మనకు కలిగే లాభాలు, సంస్కృతి సంప్రదాయాల గురించి మరియు మహాశివరాత్రి పర్వదినం యొక్క విశిష్టతను వివరిస్తూ అందరికీ ఆశీర్వదించారు.
రేపు కనుక చేస్తే శివుడు ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అవుతాడు కాబట్టి.
సర్వవిఘ్నో ప్రశాంతయే. గురుర బ్రహ్మ గురుర విష్ణు గురురదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ.
శివుడే ఇష్టం. ఇంతకీ రేపు ఏమిటి? శివుడు అంటే చాలా మంది ఇష్టం అని చెప్పారు. శివరాత్రి, మహాశివరాత్రి. మరి శివుడు అంటే ఇష్టం ఉన్న వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? మిగిలిన వాళ్ళందరూ రేపు ఏం చేయబోతున్నారు? రేపు మహాశివరాత్రి హాలిడే ఉందా? ఉమ్, ఏం చేస్తారు? ఏ గుడికి వెళ్తారు? వెళ్ళేం చేస్తారు? అభిషేకం చేస్తారు, అన్నదానం. ఇంకా ఏంటి, ఎవరు ఉపవాసం చేయట్లేదా రేపు? చేయొద్దు. ఇంకేమేం చేస్తారు శివరాత్రికి? అంటే ఏంటి, రాత్రంతా లేచుండి గేమ్స్ ఆడి సినిమాలు చూస్తారా? మరి ఏం చేస్తారు? మేల్కొని నిద్ర వస్తే ఏం చేయాలి మరి? ఆ శివుని తలుచుకోవాలి. అందరూ కూడా చక్కగా రేపు ఓం నమ శివాయ చెప్పండి. మళ్ళీ ఓ రేపు ఒక వన్ నాట్ ఎయిట్ టైమ్స్ అన్న ఖచ్చితంగా అనుకోవాలి, సరేనా? మీరందరూ కూడా మీ ఇష్ట దేవతల పేర్లు చెప్పారు, చక్కగా చాలా బాగా చెప్పారు. వెంకటేశ్వర స్వామి, శివుడు, నరసింహస్వామి, వినాయకుడు, మురుగను. సరే, ఒకళ్ళు ఒక అమ్మాయి, ఇద్దరు అమ్మాయిలు ఏమో కాళీదేవి పేరు చెప్పారు, ఒక అమ్మాయి కాలభైరవుడు, నాగేంద్ర స్వామి, అన్నీ చెప్పారు. కానీ పావని అని ఒక అమ్మాయి వచ్చింది. ఫస్ట్ మా అమ్మ అని చెప్పింది. నాకు ఇష్టమైన దేవతలు ఎవరంటే మా అమ్మ అని చెప్పి. లేచి నుంచో అన్న ఒకసారి.